ఈరోజు అయితే నేను చామగడ్డల కూర చేస్తున్నాను. చామగడ్డ గుడ్డు ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇది మనకి పిల్లలకి రోజు ఎగ్ ఇవ్వాలి కదా, ప్లెయిన్ ఎగ్ ఇస్తే మోస్ట్లీ పిల్లలు తినడానికి చాలామంది ఇష్టపడరు, కొంతమంది పిల్లలు మాత్రం తింటారు. సో that నేను ఇక్కడ చామగడ్డ గుడ్డుని యాడ్ చేస్తున్నాను. మనం చామగడ్డల్ని జిగురు ఇష్టపడని వాళ్ళు ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, బట్ ఆయిల్ అనేది అంత హెల్దీ కాదు కాబట్టి ప్లెయిన్గా వేసుకుంటే ఆ జిగురు అనేది మనకి చాలా మంచిది. చామగడ్డ గుడ్డు ఎలా చేసుకోవాలంటే ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. తర్వాత ఒక three or four teaspoons oil వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసుకొని తర్వాత మెంతులు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత, అంటే మనం పోపు దినుసులు అంటారు కదా, అందులో కొంచెం మినపప్పు పచ్చెనపప్పు కూడా వేసుంటారనమాట. సో ఆ నాలుగింటిని వేసేసుకున్న తర్వాత తర్వాత అయితే మనం ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇది కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఓ అప్పుడే మనకి కూర అనేది పాడవకుండా ఉంటుందని, అండ్ నెక్స్ట్ డే వరకు కూడా ఉంటుంది. ఇలా మనం గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు హై టు లో ఫ్లేమ్లోకి, మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. టమాటాలకి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ముక్కలు చేసేసి ముందు కరివేపాకు వేసిన తర్వాత టమాటాలు వేస్తాను. ఇదిగోండి టమాటా ముక్కల్ని నేను ఇలా కట్ చేసుకున్నాను. రెండు టమాటాలు బాగా పండినవి తీసుకున్నాను అనమాట. తర్వాత ఒకటి రెండు కరివేపాకు రెబ్బలు ఫ్రెష్గా ఉన్నది వాడుకోవచ్చు. మనకి ఇలా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు కరివేపాకును వేసుకోవాలి. ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఒక పదిహేను నిమిషాల ముందు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అంటే మీ పులుపుని బట్టి అనమాట. మామూలుగా చింతపండు అనేది ఎక్కువ తీసుకోకపోవడం మంచిది, గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను చామగడ్డలు. సో నేనైతే రెండు పెద్ద టమాటాలని వాడుకున్నాను. మీరు అంతకంటే ఎక్కువ కావాలి అంటే పులుసు ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు చింత చింతపండు కానివ్వండి, టమాటాలు కానివ్వండి, అలాగే ఆనియన్ కూడా కొంచెం పెంచి వేసుకోండి. సో మనం చామగడ్డలు హాఫ్ కేజీ తీసుకుంటే దానికి తగ్గట్టుగా పులుసు కావాలి, లేదు థిక్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ తక్కువ వేసుకొని పులుపు అలా చూసుకోండి అనమాట, అడ్జస్ట్ చేసుకోవాలి అన్నిటిని. ఉప్పు కూడా రుచి కోసమని మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవద్దు, ఉప్పు హెల్త్కి మంచిది కాదు. సో కొంచెం తగ్గించుకొని తినండి. ఇప్పుడు మనం టమాటాలు మగ్గడం కోసం ఉప్పు వేసాము, తర్వాత పసుపు వేస్తాను. పసుపు అనేది కూడా మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది, న్యాచురల్ పసుపు లేదా షాప్లో నుంచి తీసుకొచ్చింది అనే దాన్ని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. మరీ ఎక్కువ వేస్తే కూడా పసుపు వాసన వస్తుంది కూర. సో దానికని ఒక్క పావు టీ స్పూన్ వేసుకోండి, అది కూడా హాఫ్ కేజీకి అయితే.
ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టమాటాలు మగ్గే వరకు వెయిట్ చేద్దాం. మనం టమాటాలని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేది ఎగిరిపోకుండా మెత్తగా వస్తాయి. సో అది మనకి లేదు అంటే మిక్సీ పట్టుకొని క్యూరీ మాదిరిగా వేసుకోవచ్చు. అలాగంటే కూడా ఇలా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మిక్సీలో వేయడం వల్ల ఇంకో అదర్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇవి కూర కోసం నేను తీసుకున్నటువంటి హాఫ్ కేజీ చామగడ్డలు, అలాగే గుడ్లు. ఇంకా ఈ చామగడ్డలు వచ్చేసి గుడ్లుని మనం ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి టేస్ట్ కావాలా అంటే ఆయిల్లో ఫ్రై చేసుకోండి, లేదు ఆరోగ్యం కావాలంటే మాత్రం ఇలా వేసుకోండి, బాగుంటుంది. సో అదొక టేస్ట్ వస్తుంది. మనం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఒక టేస్ట్ ఒక ఫ్లేవర్ వస్తుంది. సో మనం ఆయిల్లో ఫ్రై చేయకపోతే ఇంకొక టేస్ట్ ఇంకో ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో అది ఆరోగ్యమా టేస్ట్ అనేది రుచి అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఒకసారి ప్లేట్ చేసి చెక్ చేసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకైతే పూర్తిగా మగ్గిపోయినాయి టమాటాలు. చూడండి, ఇలా గంట పెట్టి నొక్కినప్పుడు మనకి ఆటోమేటిక్గా స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఇంతే, ఇలా స్మాష్ చేసేసుకోండి ఒకసారి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే వాటర్ అంతా ఎగురుకుంటుంది. సో ప్లేట్ పెట్టి సిమ్లో ఒక టూ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్, అవి టమోటాలు పండ్ల కాయలు అనే దాన్ని బట్టి టూ are five minutes పెట్టుకొని టూ టు ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఇలా అయితే గంటితో చిదిమేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి మిరపొడి, పసుపు పొడి, ధనియాల పొడి వేస్తాం. మీ టేస్ట్కి ఎంత కారం మీ టేస్ట్కి అయితే సరిపోతుందో సో అంత కారం వేసుకోండి. కొంతమంది ఏమో తక్కువగా తింటారు కారం, కొంతమంది ఏమో ఎక్కువగా తింటారు. మనకి ధనియాల పొడి అనేది గ్రేవీకి చిక్కదనాన్ని ఇస్తుంది. సో ధనియాల పొడి పులుసు కూరలకి కొంచెం ఎక్కువే పడుతుంది, టూ టీ స్పూన్స్ వేసుకోండి. అదే చేపల కూరకు అనుకోండి ఇంకా పెరుగుతుంది, ఎక్కువగా పడతాయి. మనం పసుపు ఆల్రెడీ వేసేస్తున్నాం, ఇందాక టమాటాలు వేసినప్పుడు ఉప్పు పసుపు వేసి మగ్గ పెట్టుకున్నాం కదా, చూడండి గ్రేవీ లాగా వచ్చింది. సో దీనికి మనం వాటర్ అనేది ఉప్పు, కారం, ఇంకా పులుపు ఈ మూడు సరిపడే విధంగా మీ టేస్ట్కి సరిపడే విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు ఇంకా వాటర్ కలిపి, ఎందుకంటే చామగడ్డలు కొంచెం ఉడకాలి కదా, దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం తిక్కుగా వస్తుంది. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ చింతపండు పులుసు కొంచెం మరిగి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కొంచెం ఇలా చేత్తో వడకట్టుకునేవాళ్ళు పూర్వం. సో ఇప్పుడు నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటాను, ఎక్కువ సార్లు అలాగే వేస్తాను. సో మనం చింతపండు పులుసుని వాటర్ అనేది ఈ కారం ఉప్పు అంతా కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి, కారం అయినా ఉప్పు అయినా పులుపు అయినా. ఎందుకంటే చామగడ్డలకి గుడ్లకి కొంచెం పట్టాలి కదా, సో అప్పటి వరకు మనం మరగనిస్తాము. పులుసు తెల్లిన తర్వాత మనం ఇది వేసేసి తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచాలన్నమాట. ఇంత వాటర్ వేసుకున్నాను నేను. చామగడ్డలు గుడ్లు ఉడికేసరికి కొంచెం తిక్కుగా వస్తుంది. సో నాకు ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది, మీరు చూసుకోండి. పులుపు కారం చెక్ చేసుకొని ఏదైనా తక్కువ అయితే వేసుకోండి. నాకు ఉప్పు తక్కువ అనిపించింది, సో నేను ఉప్పు వేసాను. గడ్ల కూరలకి చేప కూరకి ఇవంతా కూడా ఉప్పు పడతాయి ఎక్కువ, కారం కూడా అలాగే పడుతుంది, పులుపు అంతే. సో అందుకే మనల్ని కొంచెం పులుసు కూరలు తినద్దు అంటారు. ఇవి తినడం వల్ల మనకి ఎసిడిటీ అనేది ఫామ్ అవుతుంది. పులుసుకు మనకు బాగా తెలుతుంది అన్నప్పుడు గుడ్లు చామగడ్డలు వేసేసుకొని ఉప్పు కారం పులుపు ఒకసారి చెక్ చేసుకొని ఒక నాలుగు తెల్లపాయలు పొట్టు తీసినవి దంచేసుకొని రెండు నిమిషాలు ఉంచేసి పులుసు దగ్గరకు వచ్చాక ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఆపేసేసేయండి. రెండు నిమిషాలు పక్కన పెట్టుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకేం వీడియో కావాలి నెక్స్ట్ అనేది కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Thank you. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.